Hello అండి, welcome back to our channel. This is Gautami. చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియో పోస్ట్ చేసి. సో ఈ రోజైతే లాంగ్ వీడియో పోస్ట్ చేయాలని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. ఒక మంచి రెసిపీ షేర్ చేయబోతున్నాను. అందరూ Summer లో చేసే కామన్ థింగ్స్ ఏంటంటే వడియాలు పెట్టడం, ఆవకాయ పెట్టడం అలాంటివి చేస్తుంటారు కదా. సో నేను కూడా అంతే ఒక రెసిపీ షేర్ చేయబోతున్నాను. సో మామిడికాయతో తురుము పచ్చడి చేసి చూపించబోతున్నానండి. చాలా డేస్ అయిపోయింది వీడియో పోస్ట్ చేసి, లాంగ్ వీడియో అసలు పోస్ట్ చేయడం లేదు. షార్ట్స్ పోస్ట్ చేసినా కూడా అందరు వీడియో మంచిగా చూసి నన్ను అయితే సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much for your support.
ఒక 5 మ్యాంగోస్ అయితే తీసుకున్నానండి నేను. వీటిని చక్కగా వాష్ చేసేస్తున్నాను. ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసేసాను. అప్పుడైతే మంచిగా ఎండ వస్తుంది కదా, సన్లైట్లో పెట్టామనుకోండి మామిడికాయలు క్లీన్ చేసిన తర్వాత కొంచెం బాగా సన్లైట్ తగిలి వెంటనే ఆరిపోతాయి కదా. సో వాష్ చేసేసాను. ఇప్పుడైతే కొంచెం సేపు సన్లైట్లో పెట్టేస్తున్నాను. కొంచెం సేపు సన్లైట్లో పెట్టాను. ఇప్పుడు వీటిని క్లాత్తో తుడుస్తానన్నమాట. ఇంకా తడి లేకుండా తుడుచుకుంటే బయట పెట్టినా కూడా పాడవదు, నిల్వ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫర్ బిగినర్స్ రెసిపీ మీకోసమే షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో తినడానికి చాలా చాలా బాగుంటుంది. తడి లేకుండా క్లీన్ చేసిన తర్వాత పైన పీలంతా తీసేస్తున్నాను. పీల్ చేసిన తర్వాత తురుమాలి. హోల్ ప్రాసెస్లో తురమడమే కొంచెం టైం తీసుకుంటుంది, మిగతా ప్రాసెస్ అంతా కూడా ఈజీనే. ఇలా తురిమిన తర్వాత కొంచెంసేపు సన్లైట్లో పెడితే పాడవకుండా నిల్వ ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు అలా చేస్తే మంచిది, ఎందుకంటే పాడవకుండా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని ఉండదన్నమాట. నేనైతే తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి సన్లైట్లో పెట్టట్లేదండి, ఎందుకంటే ఎక్కువ డేస్ ఉండదన్నమాట మా ఇంట్లో, ఎందుకంటే ఇష్టంగా తింటాం కాబట్టి.
సో తురిమిన తర్వాత మనకి ఇంత అయితే అయిందనమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే ఆవాలు మెంతిపొడి తయారు చేసేసుకుందాము. ఆ తర్వాత ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకుందాం. చాలా చాలా సింపుల్ అనమాట, ఎవరైనా చేసుకోవచ్చు, బిగినర్స్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము.
నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగానే మీకు ఇవి చెప్తాను మెజర్మెంట్స్. నేను 2 టేబుల్ స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. ఆవాలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఆవాలు మెంతులు ఫ్రై చేసినప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే మాత్రం వెంటనే మాడిపోతాయి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఆవాలు మెంతులు కొంచెం చల్లారడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. వెల్లుల్లిపాయలు కొద్దిగా పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. నేను చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుంటున్నాను.
ఇప్పుడు తాలింపు కోసం 1 కప్పు ఆయిల్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఇప్పుడు తురుములోకి సాల్ట్ అంతా యాడ్ చేసుకుందాము. సో ఈ కప్పుతో నేను హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. సేమ్ మెజర్మెంట్ తీసుకుంటే మంచిది, మనకు తెలియడం కోసం చెప్తున్నానండి. తర్వాత 1.5 కప్పు కారం, 1 కప్పు ఆవాలు మెంతు పొడి, తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. పసుపు స్కిప్ చేసేయచ్చు, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పోపు బాగా చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసేసుకోవడమే. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ చూసుకొని సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు అంటే కొంచెం పడుతుందంటే వేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అయిపోయింది, కలర్ చాలా బాగుంది కదా. ఇప్పుడు కొంచెం సేపు సన్లైట్లో పెడుతున్నాను. సన్లైట్లో ఒక 5 మినిట్స్ పాటు ఉంచి గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేశాను. గ్లాస్ కంటైనర్లో అయితే పాడవకుండా ఉంటుంది. ఒకవేళ జాడీ ఉందనుకోండి ఇంకా మంచిది. ఇలా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, కలర్ పాడవకుండా ఉంటుంది. నిల్వ ఉంటుంది అనుకుంటే బయట అయినా పెట్టుకోవచ్చు. బట్ నేను తక్కువ క్వాంటిటీలో పెట్టాను, సన్లైట్లో ఎక్కువసేపు ఉంచలేదు కాబట్టి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ పని ఉందన్నమాట. ఇలా లాస్ట్లో మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో కొంచెం వేడివేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. నేనే కాదులేండి, ఆవకాయ పెట్టిన ప్రతి ఒక్కరూ లాస్ట్లో చేసే పని ఇదే కదా. Cooking కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఇలాంటి రెసిపీస్ ట్రై చేయొచ్చు. మనం పెద్ద పెద్ద ప్రాసెస్ ఏం చేయలేం కానీ ఇలాంటి చిన్న చిన్నవి అయితే ట్రై చేయొచ్చులేండి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో కాదు కదా. అమ్మో మేము చేయలేము పెట్టలేము అనుకున్న వాళ్ళు 1 or 2 mangoes తీసుకొని ట్రై చేయండి. బాగా కుదిరిందంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేయొచ్చు. అంటిల్ then మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe. Bye bye.